అమ్మా వీణా, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వచ్చేసరికి కొంచెం టైం పట్టొచ్చే?
అలాగే అత్తయ్య గారు.
ఆ సరేనమ్మా.
ఇప్పుడే కదా అత్తయ్య గారు బయటకు వెళ్ళారు. కాలింగ్ బెల్ ఎవరు? ఎవరండి?
నేనేనమ్మా, ఇంట్లో అమ్మగారు.
అమ్మగారు కాదండి, అత్తయ్య గారు.
అదేనమ్మా, అత్తయ్య గారు అనబోయి అమ్మగారు అన్నాను. ఇంట్లో ఉన్నారమ్మా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
ఇంట్లో మీ మామయ్య గారు మీ వారు?
వాళ్ళు లేరండి.
ఏదో అడగాలని అడగడం కానీ ఈ టైంకి వర్కుల మీద బయటికి వెళ్ళిపోతారు కదా. మీ అత్తయ్య గారికి దూరపు చుట్టానమ్మా. నువ్వు నన్ను అంకులని పిలవచ్చు.
అవునా అంకుల్ గారు, మరి ఇక్కడే నుంచున్నారేంటండి? లోపలికి రండి,
అలాగే అమ్మా, సంతోషం.
టీ తీసుకోండి.
Thank you అమ్మా. నేను ఆ నోట ఈ నోట విన్నానమ్మా, నువ్వు బంధువుల్ని చాలా మర్యాదగా చూస్తావని.
అత్తయ్య గారికి ఫోన్ చేద్దును ఈయన వచ్చారని. అత్తయ్య గారు ఏం ఫోన్ తీసుకువెళ్ళలేదు.
సరే అమ్మా, నేను వెళతాను.
మా అత్తయ్య గారు వచ్చే వరకు ఉండండి.
ఏమీ లేదమ్మా, ఐదు వేలు అవసరం ఉండి వచ్చాను. మీ అత్తయ్య గారు ఉంటే ఇచ్చిన మరి.
అయ్యో అవునండి, దీనికి అత్తయ్య గారు ఎందుకండి, నేను ఇస్తాను. ఇదిగోండి.
Thank you అమ్మా. ఇంత చక్కటి కోళ్ళ దొరకడం మీ అత్తయ్య గారి అదృష్టమని నేను చెప్పానని చెప్పమ్మా. సరే ఉంటానమ్మా.
సరే అంకుల్.
వీణా, బయట గేటు తీసుందే, ఎవరైనా వచ్చారా?
వచ్చేసారా అత్తయ్య గారు? అవునండి, మీ దూరపు చుట్టమంట. మీరు వచ్చే వరకు ఉండమంటే వెళ్ళిపోయారు.
ఆ దూరపు చుట్టమా?
అవునండి, డబ్బులు అవసరమంటే ఐదు వేలు కూడా ఇచ్చాను.
అమ్మో, ఐదు వేలా? ఎవరో?
ఏమోనండి, మీ దూరపు చుట్టమన్నారు.
దూరపు చుట్టం అంటే ఇచ్చేస్తావా? అతను ఏమన్నాడో వచ్చిన వెంటనే?
ఏమన్నారు? మీ అమ్మగారు ఉన్నారా అన్నారు. కాదండి, మా అత్తయ్య గారు అన్నాను. ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అడిగారు. ఎవరూ లేరని చెప్పాను. అప్పుడు మీ దూరపు చుట్టమని చెప్పారండి. మరి మీ చుట్టమంటే మర్యాద చేయాలి కదా, అందుకే లోపలికి రమ్మన్నాను. డబ్బులు అవసరమన్నారని ఇచ్చాను.
అయ్యో వీణా, ఎంత పని చేసావమ్మా. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ ఇదే విషయం మీద మాట్లాడుకున్నాం. కొంతమంది దొంగలు చుట్టాలమని వచ్చి డబ్బులు పట్టుకెళ్ళిపోతున్నారంట.
అయ్యో, మన చుట్టం కాదా? ఇదేంటండి ఇలా చేశాను? మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నారండి.
ఆ ఏమన్నాడో చెప్పు.
నీలాంటి కోడలు దొరకడం మీ అత్తయ్యగారు అదృష్టమని చెప్పమన్నారండి.
నిజమే, చాలా అదృష్టం.